మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధి బాలాజీ హిల్స్ లో దారుణం జరిగింది. గర్భవతైన భార్యను చంపి మృతదేహాన్ని రంపంతో ముక్కలు ముక్కలు చేశాడు ఓ భర్త. ఆ తర్వాత శరీర భాగాలను కవర్లో ప్యాక్ చేసి మూసీలో పడేశాడు. మరికొన్ని శరీర భాగాలను ప్యాక్ చేసి పడేసేందుకు సిద్ధమయ్యాడు. గది నుంచి శబ్దాలు రావడంతో పొరుగింటి వ్యక్తులు వెళ్లి చూశారు. దీంతో విషయం బయటపడింది. సమాచారం అందుకున్న పోలీసులు నిందితుడు మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మూసీలో పడేసిన శరీర భాగాల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి, మహేందర్ ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో నివాసముంటున్నారు. హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. వికారాబాద్ కామారెడ్డిగూడ యాదవ కులానికి చెందిన స్వాతి అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మహేందర్ రెడ్డి ర్యాపిడో నడుపుతూ ర్యాపిడో నడుపుతూ జీవనం సాగించేవారు. ఇద్దరి మధ్య ఏం జరిగిందనేది తెలియాల్సి ఉంది. అయితే హత్యకు గురైన స్వాతి తల్లి మాట్లాడుతూ తన కుమార్తెను మాయ చేసి మహేందర్ ఎత్తుకెళ్లిపోయాడని చెప్పింది. డిగ్రీ చదువుతున్న కూతురికి మాయ మాటలు చెప్పి ప్రేమలో పడేశాడని తెలిపింది. మహేందర్ మాయలో పడి తన కూతురు ఇంటి నుంచి వెళ్లిపోయిందని, ప్రేమ వివాహం వద్దని తాము వాదించామన్నారు. తమ మాట వినకుండా మహేందర్ను పెళ్లి చేసుకుందని వివరించింది. కొన్ని రోజులుగా తన కూతురుని చిత్రహింసలు పెడుతున్నారని స్వాతి చెప్పిందని పేర్కొంది. అత్తామామలు మహేందర్ కలిసే స్వాతిని హత్య చేశారని ఆరోపించింది.
వాడు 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 ఆడొద్దే వద్దా అని చెప్పిన సార్ నేను. నా బిడ్డ తెలియక పోయింది. నా బిడ్డకు ఇప్పుడు వాడు న్యాయం జరపాలి. వాడు ఇద్దరిని ఒకటే బొందలు పెడతారా? వాడు మాత్రం నాకు కావాలి. మీరు ఎవరు చంపుదు, నేను చంపుతా. వాడిని. నేనే పోసిన పెట్రోల్ ఆయిల్, నా మొగడు పోయలేడు. నా బిడ్డను ఎత్తుకపోతే కూడా పెట్రోల్ పోసిన ఊకోలేను. పెట్రోల్ పోసిన నా బిడ్డ నాకు గొప్ప చెప్పడా సారు, పెట్రోల్ పోసిన మంచోళ్ళు గారని సంవత్సరం సందూకొని ఓసారి కడుపు తెప్పించిండు. ఇప్పుడు కడుపు అయినాక పిల్లని ఇంటికి ఆరసుడు పుడతాడంట అని పిల్లని చంపిండు సార్. నాకు కావాలి వాడు. నేను పిల్ల తల్లిని, లేకపోతే నేను చచ్చిపోతా సార్.
మేము ఎంత చేసుకోమంటే కూడా మైలాలు ఇవ్వలేరు మాకు.
నా బిడ్డను నా నా బిడ్డను ఆశా వర్కర్ సారు, ఆమె ఫోన్ నేను ఫోన్ చేసి నెంబర్ ఇయ్యి నేను పిల్లకు చూ చూస్తామంటే ఫోన్ ఈడ చూపించలేడు సార్ వాడు.
న్యాయం జరగలే.
పిల్లని కూడా దవాఖాన చూపించకపోతే గవర్నమెంట్లో చూపించుకుంటుందంట. అడుకొచ్చుకొని తిన్నదంట. నిన్న మొన్న తెచ్చి పెట్టుకుంటూ రోజు తింటాడంట, బయట పోతాడంట. దొంగతనంగా ఎప్పుడన్నా ఫోన్తో ఫోన్ కలవకుండా పెట్టిండు సార్ ఆడు. ఫోన్ చేసే కలవకుండా పెట్టిండు ముద్దుగా. ఇప్పుడు ఫోన్ ఇక పిల్ల ఎప్పుడన్నా మాట్లాడమ్మ మంచిగున్నవా గొర్రెలు వేసుకో, నేను వయసు నీకు బీపీ ఎక్కువ అయ్యమ్మంటే నువ్వు మంచిగుంటే చాలు, వాళ్ళతో మంచిగా మాట్లాడని చెప్పినా. మా అత్త మా మామ చంపమని చెప్తుండ్రమ్మ వాళ్ళకని చెప్పింది. అంటే వాళ్ళని కూడా ఎవరన్నా చంపుతాడు బిడ్డ, మీ ఇద్దరు మంచిగుండు అని చెప్పిన సార్ నేను.
అమ్మాయి త్రీ మంత్స్ ఉందని తెలిసింది మాకు. తెలిసినాక ఎంట్రీ చేస్తామనేసి నేను మా అందరికి ఫోన్ చేసిన. వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు ఫోన్ నెంబర్ ఇవ్వలేరు. వీళ్ళని అక్క వాళ్ళని కూడా అడిగితే మాత కూడా లేదురా వాళ్ళ అయ్యి అనేసి అని అన్నారు. సరే అని నేను మా దగ్గర మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి అన్న దగ్గర ఫోన్ నెంబర్ తీసుకున్నా. తీసుకొని మహేష్ మరి ఇట్లా స్వాతి ప్రెగ్నెంట్ ఉందంట కదా, మా దగ్గర ఎంట్రీ చేయాలి మళ్ళా చెప్పండి అనేసి అంటే, అక్క నేను తర్వాత ఫోన్ చేస్తా అనేసి ఒకసారి లిఫ్ట్ చేసిండు, ఇక ఫోన్ పెట్టేసిండు. ఇక నాకు అప్పటి సంది మళ్ళీ ఫోన్ అస్సలు అటెండ్ చేయలేరు సార్. ఇక నేను మస్తు మస్తు సార్లు ఫోన్ చేసిన వాళ్ళకి, ఎన్నిసార్లు వాళ్ళ అమ్మ వాళ్ళకి అడిగినా, మళ్ళీ వాళ్ళ తమ్ముడు ఆ బాబును కూడా అడిగినా కానీ నాకు ఎవ్వరు రెస్పాన్స్ ఇవ్వలేరు. ఇక మాకు ఆధార్ ఉంటుంది కానీ మేము దాంతో చేయనిక రాదు కదా, మాకు ఎల్ఎంపి అన్ని డీటెయిల్స్ కావాలి. దాంతోనే నాకు ఏం తెలియలేదు. ఇక దాంతోపాటుగా నేను ఏం ఎంట్రీ కూడా చేయలేకపోయినా. కానీ వాళ్ళను ఎన్నిసార్లు అడిగినా కూడా నాకేం చెప్పలేరు సార్. అసలు మాకు ఇట్లాంటివి ఉంటాయి, తర్వాత ఏమైనా ఇష్యూ అయినా కూడా మదర్కు లోపల బేబీకి కూడా ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మాకు ప్రాబ్లం వస్తుంది బాబు చెప్పండి మాకు, ఏఎన్సీ మేము ఎంట్రీ చేసుకుంటామంటే మేము ఇక్కడ ఉంటలేం కదా అక్క, సిటీలో ఉంటాం మేము అక్కడనే చూసుకుంటాం అన్నట్టు మాట్లాడారు.
ఇంటికి నిలబడతాను వాడుకావు.
ఇక అంతవరకే తెలుసు సార్ నాకు, ఇక మిగతా ఏం తెలియదు. ఇక.
వాళ్ళకు అన్నను అవుతాను. అంటే మా బాబాయ్ కూతురు ఆమె. సో అంటే చెల్లి. రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ అయితే పెళ్లి చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇంట్లో తెలియకుండా తీసుకెళ్లి మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఇంట్లో ఒప్పుకున్నారో ఏమో తెలియదు కానీ మాకైతే అసలు కాంటాక్ట్లోనే లేదు. అంటే మధ్యలో రెండు మూడు సార్లు కొట్లాటలు అవి ఇవి అవుతున్నాయని వచ్చెళ్ళింది ఇంటికి. వచ్చెళ్ళి మళ్ళీ పెద్దల మధ్య అట్లా మాట్లాడుకొని వెళ్ళిపోయింది. అయినా కొడుతుండు హింసిస్తుండు అని ఫోన్ చేసి అట్లా అంటే లోపల లోపల ఏదో మాట్లాడుకున్నారు. నేను అంటే నేను సిటీలో ఉంటే నాకు అంత తెలియదు ఆమె గురించి. పెళ్ళైన తర్వాత అసలు అంత పట్టించుకోలే ఇక నేను. వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని అసలు పట్టించుకోలే ఇక. గొడవ అయ్యి ఇంటికి వచ్చింది. నేను ఉండా ఆల్రెడీ ఒకసారి కేసు అయింది వికారాబాద్ పోలీస్ స్టేషన్ లో ఒకసారి కేసు పెట్టింది ఆమె మీద. నేను ఉండను ఇతనితోటి, ఇతను టార్చర్ చేస్తుందని కేసు పెట్టింది. తర్వాత మళ్ళా ఏం మాయ మాటలు చెప్పిండో మళ్ళా పెళ్లి చేసుకుంది కదా, ఏం మాయ మాటలు చెప్పినా మళ్ళా అతనితోటే వెళ్ళి మళ్ళీ రిటర్న్ కేసు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా అయిపోయింది. ప్రెగ్నెంట్ అయింది తెలియకుండా ఇంట్లో ఏం చెప్పారో ఏం చెప్పారో తెలియదు. వాళ్ళ ఇంట్లో మాటలు పట్టుకొని తెలియకుండా ఆమెకు తెలియకుండా అబార్షన్ చేయించాడు ఫస్ట్ ప్రెగ్నెంట్ అయినప్పుడు. తర్వాత ఇప్పుడు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. తరచు గొడవ పడుతురా అని ఇంటి నుంచి చెప్తున్నారు వాళ్ళు. అంటే విలేజే కదా, సేమ్ విలేజే కదా. ఇతను ఒక్కడి వల్ల అయితే కాదు, వాళ్ళ ఇంట్లో అందరూ ఉంటారు. కంపల్సరీ ఈయనకు మాత్రం శిక్ష పడాలి. వచ్చి డైరెక్ట్ వచ్చి పోలీసు వాళ్ళకి ఒప్పుకు నేను చేసినా నేనే చేసినా అని ఒప్పుకుంటే కాదు, అతను ఎంత ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరెవరు.
రైట్, బోడుప్పల్లో జరిగిన ఈ దారుణానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మొత్తానికి ఇటు స్వాతిని హత్య చేసింది మాత్రం మెయిన్ గా వాళ్ళ అత్తమామలు అలాగే మహేందర్ కలిసే స్వాతిని ఆత్మ హత్య చేశారని ఇటు స్వాతి తల్లి అయితే ఆరోపిస్తుంది. సో పోలీసులు ఏమంటున్నారు, అలాగే పోలీసులు రీకన్స్ట్రక్షన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది సీన్ ని, అప్డేట్స్ ఏంటి?
ఎస్ మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీనివాస నగర్ లో జరిగిన మర్డర్ కేసుకు సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆ ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మృతురాలు స్వాతి భర్త మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకొని ప్రస్తుతం అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మరోవైపున కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నింటినీ కూడా ఇవాళ సాయంత్రం వరకు వెల్లడించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇందులో అనేక కీలకమైనటువంటి విషయాలు అనేవి ప్రస్తుతం సంచలనాలు వెలుగులోకి వచ్చాయి. అయితే కొద్దిసేపటి క్రితమే మృతురాలి తండ్రి మీడియాతో మాట్లాడటం జరిగింది. ఆయన జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా ఆ అన్ని విషయాలను కూడా షేర్ చేశారు. అయితే వాస్తవానికి ఆ తండ్రి చెప్పిన దాన్ని బట్టి రెండు వేల ఇరవై మూడులోనే వీళ్లకు ఆ మొదటి నుంచి కూడా ఇటు కామారెడ్డి గూడలో, వికారాబాద్ జిల్లా కామారెడ్డి గూడలో వీళ్ళ స్వస్థలం. అక్కడే ఆ ఇటు మహేందర్ రెడ్డి అలాగే స్వాతి తల్లిదండ్రుల ఇళ్ళు అనేవి పక్కపక్కనే ఉంటాయి. సో పక్కపక్కనే ఉన్నటువంటి సందర్భంలోనే తను ఆ ప్రేమ పేరుతో అతన్ని ఆమెను ట్రాప్ చేసేటువంటి ఆ ప్రయత్నాలు చేశాడు. ఆ తర్వాత ఆమె సైతం తనకు ఆ తన ప్రేమకు ఓకే అని చెప్పడంతోనే ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇరు ఫ్యామిలీస్లలో. ఇక మరోవైపు ఆ కొన్ని రోజుల తర్వాత స్వాతిని ఆ ప్రేమిస్తున్నాను అని చెప్పిన తర్వాత తల్లిదండ్రులు ఆ పెళ్లి వారి ప్రేమను అంగీకరించకపోవడంతో స్వాతిని తీసుకుని తను ఆ ఇంట్లో నుంచి పారిపోవడం జరిగింది. మహేందర్ రెడ్డి అక్కడ నుంచి ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని హైదరాబాద్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఇంట్లోనే, ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్నటువంటి ఇంట్లోనే కొంతకాలం పెట్టాడు. కానీ ఆ స్వాతిని ఇంట్లో ఒంటరిగా వదిలేసి తను వేరే ఊర్లు వెళ్ళిపోవడంతో కొంత తినడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆకలితో ఉన్నా సరే పట్టించుకోలేదు. తన చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చే వ్యక్తులు లేకపోవడంతో తను అనేక రకాల సమస్యలను ఎదుర్కొంది. ఇక మరోవైపు ఈ క్రమంలోనే ఆ గర్భం దాల్చిన సందర్భంలో ఒకనొక సమయంలో ఆమె గర్భ గర్భం దాల్చినప్పటికీ ఆమెకు తెలియకుండానే అబార్షన్ చేయించాడు. వేరే ఆ గర్భ నిరోధక మాత్రలు అందించి ఆమె గర్భం తీయించాడు మహేందర్ రెడ్డి. ఇక ఆ తర్వాత ఈ విషయం అంతా తెలిసిన తర్వాత ఇక అర్పిస్తూ తినడానికి కూడా ఇబ్బంది అవడం, కనీస అవసరాలు పట్టించుకోకపోవడంతో మహేందర్ రెడ్డి వేరే ఊరికి వెళ్ళిపోవడం, ఇవన్నీ చేయడంతో హైదరాబాద్ లో ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్న స్వాతి ఇక చేసేది లేక తల్లిదండ్రులకు ఫోన్ చేసింది. తల్లిదండ్రులకు ఫోన్ చేసినప్పుడు తల్లిదండ్రులు చాలా స్పష్టంగా తెలియజేశారు, ఆ కాదు అని చెప్పినా సరే ఇలా నువ్వు వెళ్ళిపోయావు కాబట్టి దానికి సంబంధించి ఏ నిర్ణయం అయినా సరే సరిగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని ఆ తెలియజేసిన నేపథ్యంలోనే ఇక చేసేది లేక ఇక్కడి నుంచి తిరిగి ఆ కామారెడ్డిగూడలో ఉన్నటువంటి ఆ తల్లిదండ్రుల ఇంటికి పోకుండా అదే ఊర్లో ఉన్నటువంటి ఆ అత్తగారింటికి ఆ స్వాతి వెళ్ళింది. ఇక అక్కడే ఆమెకు మరిన్ని సమస్యలు అనేవి మొదలయ్యాయి. ఒకవైపున కులం పేరుతో అత్తమామలు వేధించడం, కట్నం తీసుకురాలేదని వేధించడం, సో రకరకాల ఇబ్బందులు పెట్టడం, తినడానికి సరిగ్గా తిండి పెట్టకుండా ఆ పక్కనే వాళ్ళకున్నటువంటి భూమిలో పని చేయిస్తూ ఇరవై నాలుగు గంటలు ఆమెను ఏదో ఒక మాట అనుకుంటూ కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విషయం అనేది ఆమె అనేక రకాల సమస్యలను ఎదుర్కొంది. ఇక ఈ సమస్యలను కొద్దిగా కొంతసేపటి తర్వాత కొద్ది కాలం కొద్ది కాలం తర్వాత తల్లిదండ్రులకు తెలియజేసిన నేపథ్యంలోనే మరలా మహేందర్ రెడ్డిని పిలిపించి కుటుంబ సభ్యు కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక చోట పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టి సమస్యను పరిష్కరించి మరలా ఈ సమస్యలు రాకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పని హెచ్చరికలు జారీ చేసి వాళ్ళని పంపించడం జరిగింది. అయితే అదే సందర్భంలోనే మహేందర్ రెడ్డి కూడా ఇక నేను బాగానే చూసుకుంటాను అని చెప్పి తిరిగి మరలా హైదరాబాద్ లో ప్రజెంట్ ఉన్నటువంటి శ్రీనివాస నగర్ కాలనీలోనే ఉన్న నివాసానికే మళ్ళీ ఆమెను ఆ రెంటింట్లో ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే ఉంచాడు. తను ఆ ర్యాపిడ్ ఏదో క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు అని చెప్పినప్పటికీ కూడా సరిగా పనిచేయకపోవడం, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, అనేక రకాల సమస్యలు అనేవి, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు, మరోవైపున ఆ స్వాతిని పట్టించుకోకపోవడం, ఆమె గర్భవతి అని తెలిసినా సరే కనీస అవసరాలు ఇంట్లోకి చూడకపోవడం, అనేక సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. ఇక మరోవైపు వీటన్నింటికి తర్వాత ఇప్పటికి ఆ ఏదైతే ఇటు స్వాతి గర్భవతి అని తెలిసిన తర్వాత కూడా ఆ తను పట్టించుకోకపోయిన కారణంగా వివాదాలు అనేవి, ఇబ్బందులు అనేవి ఎక్కువ అవడంతో రాత్రి ఆమెను అత్యంత కిరాతకంగా హత్య చేసి ఈ విషయాన్ని తోటి స్నేహితులకు షేర్ చేసినప్పుడు వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుడు భర్త చేసినటువంటి మహేందర్ రెడ్డి యొక్క ఆ మర్డర్ అనేది వెలుగులోకి వచ్చింది.
Right right thank you Ratnakumar.